దేవాదేవునికి వందనాలు, ఆత్మీయ తండ్రి గారికి నా వందనాలు, కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా పేరు ప్రేమ్చంద్, నా భార్య లక్ష్మీ అపర్ణ, మా దోపుచర్ల. మేము రెండు వేల ఇరవైలో ఈ సన్నిధికి వచ్చాము. మా వివాహమై మూడు సంవత్సరాలు గర్భఫలం లేనప్పుడు ఈ సన్నిధిలో దైవజనులు ప్రార్థన సహాయం కోరాం. దైవజనులు మా కొరకు ప్రార్థన చేసి ఫలించబోతున్నావు నా కుమార్తె అని మాకు వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం పట్టుకుని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. సంవత్సర కాలం పాటు మేము ప్రార్థించాం. ఈ సంవత్సరంలో ఎన్నో శోధనలు, మేము చాలామంది తెలిసిన వారు హాస్పిటల్లో అక్కడ బాగా చూస్తున్నారు వెళ్ళండి అని చెప్పేసి మాకు సలహాలు ఇచ్చేవారు. మేము మాకు దేవుని వాగ్దానం ఉంది, దేవుడు ఖచ్చితంగా మా జీవితంలో కార్యం చేస్తాడని చెప్పి మేము నిలబడ్డాం. నిలబడినప్పుడు అలా దేవుడు రెండు వేల ఇరవై మూడులో నా భార్య గర్భఫలాన్ని తీర్చాడు. భార్య గర్భఫలాన్ని ఇచ్చాడు.
బిగ్గరగా బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
అలా నా భార్యకు ఐదో నెల వస్తుండగా నాలో ఏదో భయం ఉండేది. నేను దైవజనులు చెప్పాను, దేవా దేవుడు నాకు కార్యం చేస్తాన్నాడు, కానీ ఎక్కడో తెలియని ఒక భయం నాలో ఉంది ఇలా అంటే దైవజనులు ప్రార్థన చేసి నాతో మాట్లాడారు. భయపడకు నా కుమారుడా, నువ్వు ఏది కావాలో కోరుకో, నువ్వు ఏది కోరుకుంటే అది నీకు ఇస్తా అన్నాడు. నేను అప్పుడు ప్రార్థించాను, దేవా నాకు ఎవరైనా ఓకే, కానీ నువ్వు ఇస్తానన్నావు కాబట్టి దేవా నీ చిత్తం అయితే నాకు కుమారుని దయచేయని చెప్పి నేను దేవుడికి మొరపెట్టాను. దేవుడు అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఐదున నాకు కుమారుని దయచేశాడు.
బిగ్గరగా బిగ్గరగా చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం.
ఏమిచ్చి ఆయన రుణం తీర్చలేం. రెండో సాక్ష్యం ఏంటంటే నా భార్య